పుష్ప సినిమా చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. పుష్ప సినిమాలో కూడా చెప్తారు క్లియర్ గా, శేషాచల అడవి ప్రాంతం అని చెప్తుంటారండి. అంటే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు ఈ ఏరియాలో మాత్రమే 34,000 హెక్టార్లో మాత్రమే ఎర్రచందనం అనేది ఏ గ్రేడ్ అనేది రావడం జరుగుతూ ఉంటుందండి. సో ఎందువల్ల అక్కడే వస్తుంది, ఎందువల్ల భీమవరంలో రాదు, ఎందువల్ల అన్నవరంలో రాదు, ఎందువల్ల అమలాపురంలో రాదు, ఎందువల్ల రాజమండ్రిలో రాదు అంటే ఎర్రచందనానికి సాయిల్లో zinc, iron, boron, molybdenum, magnesium, manganese, calcium, sulphur ఈ మైక్రో న్యూట్రియంట్స్ ధాతువులన్నీ కూడా పర్ఫెక్ట్ గా సాయిల్లో ఉండాలండి. అలానే సాయిల్ టెంపరేచర్ అనేది 38 డిగ్రీస్ కన్నా కూడా ఎక్కువ ఉంటేనే ఎర్రచందనం అనేది ఏ గ్రేడ్ రావడం జరుగుతుంది. Next soil structure and soil texture అంటారు, ఇది పర్ఫెక్ట్ గా ఉండాలి. అలానే ఆర్గానిక్ కార్బన్ అనేది ఎర్రచందనం పండాలి అంటే 1% కన్నా కూడా తక్కువ ఉండాలి. కాబట్టి ఈ కండిషన్స్ అన్ని కూడా మ్యాచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మేము సాయిల్ టెస్ట్ చేసుకుని ఆ సాయిల్ టెస్ట్ రిపోర్ట్ కస్టమర్ కొనుక్కునే ముందే అప్పచెప్పే ఏకైక అగ్రగ్రామ సంస్థే ఈ సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్. కాబట్టి ఇలాంటి ప్రాపర్టీస్, ఇలాంటి సంస్థలో మీరు అడుగు పెట్టారు కాబట్టి ఇక్కడ కస్టమర్ కి చాలా ఈజీగా మనం చెప్పచ్చు. కస్టమర్ చూడంగానే నచ్చుకుని వెంటనే కొనుక్కోవడానికి ఇక్కడ కన్వీనియంట్ గా ఉంటుంది. కాబట్టి కస్టమర్ కి ఎక్కువగా డౌట్స్, ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ జరగవు కాబట్టి, కాంప్లికేషన్స్ ఉండవు. కాబట్టి Sai Properties and Projects company the best company, ఇండియాలోనే అగ్రగామి సంస్థగా ఉన్నందుకు ఒకసారి మీరు అందరూ కూడా మీకు గట్టిగా చప్పట్లు కొట్టుకుని ఈ కంపెనీలో మీరు వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందించే చప్పట్లు కొట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నెక్స్ట్ సాయి ప్రాపర్టీస్ లో మనం రెడ్ శాండిల్ ప్లాంటేషన్ చేస్తాము. ఇప్పటిదాకా సాయి ప్రాపర్టీస్ లో.